మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి బీసీలకు క్షమాపణ చెప్పాలని జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు నాగేశ్వరరావు యాదవ్, ప్రభాకర్ యాదవ్ డిమాండ్ చేశారు. శుక్రవారం సాయంత్రం జిల్లా టీడీపీ కార్యాలయం ముందు నాయకులు భారీ సంఖ్యలో చేరి జగన్ దిష్టిబొమ్మను దహనం చేశారు. నాయకులు మాట్లాడుతూ బీసీలైన ఐఏఎస్ అధికారులపై అసభ్యంగా, అవమానకరంగా మాట్లాడడం పూర్తిగా తగదని తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. బీసీ అధికారుల గౌరవాన్ని కించపరిచే వ్యాఖ్యలను బీసీ సమాజం ఎప్పటికీ సహించదని స్పష్టం చేశారు. ఇంకా వారు హెచ్చరిస్తూ బీసీల గౌరవం కాపాడేదాకా తమ పోరాటం కొనసాగుతుందని, ప్రభుత్వ దౌర్జన్యాలకు ఎట్టి పరిస్థితుల్లోనూ వెనక్కి తగ్గబోమని తెలిపారు.
జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, బీసీలపైన అనుచిత వ్యాఖ్యలు చేసిన జగన్మోహన్ రెడ్డి, బీసీలపైన అనుచిత వ్యాఖ్యలు చేసిన జగన్మోహన్ రెడ్డి, బీసీలపైన అనుచిత వ్యాఖ్యలు చేసిన జగన్మోహన్ రెడ్డి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి, రేవంత్ రెడ్డి, పిచ్చి తుగ్లక్ వైఎస్, పిచ్చి తుగ్లక్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఐఏఎస్ అధికారులపై అనుచిత వ్యాఖ్యలు చేసిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి, అనుచిత వ్యాఖ్యలు చేసిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి, ఐపీఎస్ ఐఏఎస్ ఆఫీసర్లపైన అనుచిత వ్యాఖ్యలు చేసిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి, ఐపీఎస్ ఐఏఎస్ అనుచిత వ్యాఖ్యలు చేసిన జగన్మోహన్ రెడ్డి.
మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ప్రెస్ మీట్ మాట్లాడుతూ ఈ పరకామణి కేసులో నిష్పక్షపాత దర్యాప్తు చేస్తున్నటువంటి ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లైన కృష్ణయ్య గారు, గోపీనాథ్ జెట్టి గారిని వారిపై అనుచిత వ్యాఖ్యలు చేస్తూ వారి మనోధైర్యాన్ని దెబ్బతీసే విధంగా, వాళ్ళని బ్లాక్మెయిల్ చేసే విధంగా వాళ్ళని హెచ్చరిస్తూ వాళ్ళ మీద అనుచిత వ్యాఖ్యలు చేసినాడు. కాబట్టి ఇవి ఈ రోజు మేము బీసీల తరఫున, అలాగే యాదవుల తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున మేము జగన్మోహన్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తున్నది క్షమాపణ చెప్పాలి. అలాగే బాధ్యతంగా వాళ్ళు వాళ్ళ దర్యాప్తులో భాగంగా వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా. ఇంకా నిన్న దొంగలను వెనకేసుకొని వచ్చినావు, దొంగ నువ్వు దొంగ కాబట్టి నువ్వు దొంగలను వెనకేసుకొస్తున్నావు, దాంట్లో ఉన్న పరకామణి కేసులో వెనుకలు ఉన్న అందరూ బయటకు వస్తారని.
తిరుపతిలో పరిస్లో మరి అనేక కేసులలో ముద్దాయి మరి ఎంతో కష్టపడి ఒక బీసీ కులాల నుంచి, యాదవ కులాల నుంచి ఐఏఎస్ ఆఫీసర్స్ అయిన కృష్ణయ్య గారిని, అట్లాగే ఐపీఎస్ ఆఫీసర్ అయిన గోపీనాథ్ జెట్లీ గారిని, నిక్కచ్చి నికార్స్ అయిన ఆఫీసర్స్ వాళ్ళు, వాళ్ళ గురించి వాడు వీడు అని సంబోధనలు చేయడం ఈ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా చేసి అలా మాట్లాడడం నీకు సబబేనా సూటిగా ప్రశ్నిస్తున్నాం. మీరు మద్యం కేసులో, ఇసుక కేసులో, ల్యాండ్ మాఫియాలో మరి మీ తండ్రి గారిని అడ్డం పెట్టుకున్న సంపాదించిన అనేక ముడుపులలో మీరు ముద్దాయిలుగా ఉన్న.